మనకి ఆక్సిజన్ ప్రాణవాయువు కదా, దీంట్లో మనకి రెండు ఆక్సిజన్ పరమాణువులు ఉంటాయి. అలాగే ఆక్సిజన్కి ఇంకొక రూపమే ఓజోన్ అన్నమాట. ఓజోన్లో మనకి 3 ఆక్సిజన్ పరమాణువులు ఉంటాయి. ఇది మనకి భూమి యొక్క పై పొరల్లో ఒక లేయర్ లాగా ఏర్పడి ఉంది. భూమి మొత్తం మీద ఈ ఓజోన్ అనేది ఒక లేయర్ లాగా ఏర్పడి సూర్యుడి నుంచి వచ్చే అల్ట్రా వైలెట్ కిరణాలు ఉంటాయి కదా, ఇవి భూమి మీద పడకుండా ఓజోన్ అనేది ఫిల్టర్ చేసుకొని మనకి నార్మల్ సూర్యకిరణాలు పంపిస్తుంది. దీనివల్ల మనకి చర్మ క్యాన్సర్లు రాకుండా ఈ ఓజోన్ అనేది అడ్డుకుంటుంది. సో మనకి భూమి మీద ఆక్సిజన్ అనేది ప్రాణవాయువుగా మరియు భూమి పైన ఉండే ఓజోన్ అనేది మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఒక లేయర్గా కూడా ఉపయోగపడుతుంది. సో మనకి ఓజోన్ అనేది చాలా ముఖ్యం. దీన్ని కాపాడుకోవడం అందరి బాధ్యత. ఎందుకంటే ఇది ఓజోన్ అనేది కరిగిపోతూ వస్తున్నది రాను రాను. ఎందుకంటే భూమి యొక్క రేడియేషన్ అనేది పెరిగి మనం ఎక్కువగా ఈ వెహికల్స్ యూజ్ చేస్తున్నాం కదా, దీని నుంచి వచ్చే వేడి, ఇంకా చాలా రకాల పొల్యూషన్ ద్వారా వచ్చే వేడి అనేది ఓజోన్ పొరని కరిగించేస్తుంది. సో ఇది చాలా ప్రమాదం మనకి. ఓజోన్ అనేది పెరగాలంటే మనం మొక్కలని ఎక్కువగా పెంచడం వల్ల మనకి ఓజోన్ పొర అనేది ఇంకా వస్తుంది, క్షీణించకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ వెహికల్ స్థానంలో వెహికల్స్ ఉంటాయి కదా, పెట్రోల్తో నడిచే వాహనాలు, దీంట్లో మనకి ఎలక్ట్రిక్ వాహనాలు యూజ్ చేయడం వల్ల వాతావరణం యొక్క వేడిని మనం తగ్గించుకోవచ్చు. సో ఓజోన్ పొరని కాపాడుకోవడం మన బాధ్యత, మన అందరి బాధ్యత.